Tollywood top heroine Samantha craze గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. విజయ్ దేవరకొండతో చేసిన ఖుషి సినిమాతో మంచి హిట్ ను ఖాతాలో వేసుకున్న ఈ చెన్నై పొన్ను ఆ తర్వాత సినిమాల నుంచి స్మాల్ బ్రేక్ తీసుకుంది. మయోసైటిస్ సమస్యకు చికిత్స తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటుంది. అయితే సినిమాలకు స్మాల్ బ్రేక్ ఇచ్చినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటూ ఫ్యాన్స్ తో టచ్ లోనే ఉంటోంది ఈ చెన్నై చిన్నది. తనకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ ను పోస్ట్ చేస్తూ ఫ్యాన్స్ ను ఖుషీ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు శామ్ పోస్ట్ చేసిన ఓ ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. సినిమాల నుంచి గ్యాప్ తర్వాత ఇప్పుడిప్పుడే రీఎంట్రీకి సిద్ధమవుతోంది శామ్. ఇటీవలే తన ఇన్స్టాలో కొన్ని లేటెస్ట్ బ్యూటిఫుల్ ఫోటోస్ షేర్ చేస్తూ రీఎంట్రీపై హింట్ ఇచ్చేసింది. దీంతో శామ్ ఫ్యాన్స్ సంతోషానికి అవధులు లేకుండా పోయింది. ఇదే టైంలో ఈ చెన్నై బ్యూటీ పోస్ట్ చేసిన స్టన్నింగ్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. విదేశాల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఈ బ్యూటీ ప్రస్తుతం మలేషియాలో ఉంది. అక్కడ ప్రకృతితో మమేకమై విహరిస్తోంది. అక్కడే ప్రశాంతమైన వాతావరణంలో బికినీలో ఉన్న ఫోటోలను samantha షేర్ చేసింది. దానికి ఉన్నతమైన ప్రేమ అన్న క్యాప్షన్ యాడ్ చేసింది. ఈ ఫోటోలో samantha హాట్ లుక్ చూసి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. శామ్ is back అంటూ తెగ సందడి చేస్తున్నారు. రీసెంట్ గా విజయ్ దేవరకొండతో చేసిన ఖుషి సినిమాతో మంచి హిట్ ను ఖాతాలో వేసుకున్న ఈ చెన్నై బ్యూటీ ఆ తర్వాత సినిమాల నుంచి స్మాల్ బ్రేక్ తీసుకుంది. ఏమాయ చేసావే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన శామ్ ఆ తర్వాత ఆ సినిమా హీరో నాగ చైతన్యనే ప్రేమించి పెళ్లాడింది. కానీ వారి వివాహ బంధం ఎక్కువ రోజులు నిలవలేదు. ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ సమయంలో samanthaపై తీవ్ర స్థాయిలో నెగటివిటీ విమర్శలు వచ్చాయి. అయినా వాటన్నింటినీ పట్టించుకోకుండా మళ్లీ తన కెరీర్ పై దృష్టి పెట్టింది శామ్. హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఓవైపు మయోసైటిస్ సమస్యతో బాధపడుతూనే శాకుంతలం, యశోద, ఖుషీ చిత్రాల్లో నటించింది. ప్రస్తుతం మయోసైటిస్ సమస్యకు చికిత్స తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటున్న శామ్ త్వరలోనే మళ్లీ రీఎంట్రీకి సిద్ధమైంది.